సో ఏంటంటే వీళ్ళే లైవ్ ఏం చేస్తారు.
నమస్తే అందరికీ. యాక్చువల్గా నిన్న ఈవినింగ్ it's unexpected journey. ఇక్కడ karnataka లోని గనగపూర్ దత్తాత్రేయ ఆలయం టెంపుల్ దగ్గరికి వచ్చినాం. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అవుతుంది. సో నైట్ అంతా వచ్చి జర్నీ వచ్చి ఇక్కడ hotel we are stayed in Karnataka. ఇది మా హోటల్, ఇందులో రెస్ట్ తీసుకున్నాం. సో ఇప్పుడు లేచి బాతింగ్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు దత్తాత్రేయ ఆలయం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని, అండ్ అక్కడ ఇక్కడ ఇప్పుడు మనం వచ్చే ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్లకు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటో కూడా మనకు ఎక్కువ తెలియదు, దాని గురించి తెలుసుకొని ఇక్కడ ఉన్న లొకేషన్లు అన్నీ షూట్ చేసుకొని అండ్ దేవుని దర్శనం చేసుకొని ఇంకా చుట్టుపక్కల ఇంకేమైనా ఉంటే మనం వాటిని కూడా విజిట్ చేసి మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ వద్దాం. సో మీరు దీన్ని చూస్తూనే ఉండండి వితౌట్ స్కిప్పింగ్ ఏ వీడియో, ఎందుకంటే ఎప్పుడు ఏ మూమెంట్లో ఏం మనకు మంచి మిరాకిల్ అండ్ షార్ట్స్ దొరికే తెలియదు కాబట్టి. సో చూస్తూనే ఉండండి గైస్. వన్ మోర్ థింగ్ ఈ ప్లేస్ గురించి చెప్పాలంటే యాక్చువల్గా మనము అంటే టెంపుల్ కోసం ఇక్కడ విజిట్ చేస్తాం, బట్ నైట్ స్టేయింగ్ మాత్రం అసలు రేట్లు మామూలుగా లేవు. ఎంత రేట్లు అంటే ఒక చిన్న అంటే I mean హైదరాబాద్లో ఒక బ్యాచిలర్ రూము వన్ మంత్ కట్టే రెంటు ఇక్కడ వన్ డేకి తీసుకుంటున్నారు. సో అంత ప్రైజులు చాలా ఇట్లున్నాయి. వన్ నైట్ స్టాండ్ కోసం five thousand, three thousand five hundred, four thousand అట్లా ఉన్నాయి. సో ఇంకొంచెం మీరు ముందుకు వచ్చినట్టయితే ఇంకొంచెం తక్కువలో కూడా థౌజండ్ రూపీస్లో మన మిడిల్ క్లాస్ బడ్జెట్లో కూడా దొరుకుతాయి. సో మేమున్న హోటల్ ఇప్పుడు ఇది thousand rupees, two beds with hot water అన్నీ ప్రొవైడ్ చేసి ఉన్నాయి. సో మనకెందుకు ఇంకా ఒక లైక్ మనం ఒక ప్లేస్కి వెళ్ళి దేవుని దర్శనానికి వెళ్ళి ఒక ఫోర్ థౌజండ్ పెట్టి వన్ నైట్ స్టాండ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మన బడ్జెట్లో ఒక థౌజండ్ రూపీస్లో ఇక్కడ రూమ్ తీసుకున్నాం. సో ఈ హోటల్ ఇది యాక్చువల్గా దీన్ని పేరు ఇది ఏమంటున్నారంటే ఇక మనకు ఇప్పుడు షిరిడి వెళ్ళినా వేడి వెళ్ళినా దేవుని సత్రాల్లాగా ఉంటాయి కదా, సో ఇది కూడా ఒక దేవుని సత్రం లాగా ఉంది. సో ఇక్కడైతే మనకు రీజనబుల్ ప్రైస్లో మనం మన బడ్జెట్లో ఒక థౌజండ్ రూపీస్లో రూమ్ వస్తుంది. యా అది.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లం దిగంబర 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 శ్రీపాదవల్లం దిగంబర.
ఫైవ్ అవర్స్ లైన్లో ఉండి పైనుంచి కిందికి, కింది నుంచి అటు ఇటు తిరిగిన తర్వాత ఎనీవే దర్శనం అయితే మంచిగా అనిపించింది. దేవుడిని చూస్తే ఒక రకమైన వైబ్ వచ్చింది. అంతసేపు లైన్లో ఉన్నా అన్న టెన్షన్ లేకుండా ఒక్కసారి రిలీఫ్ రిలాక్సేషన్ వచ్చింది. సో బయటకు వచ్చినాం. ఇది ఇప్పుడు మన కార్ పార్కింగ్ సైడ్ వెళ్ళి అటు నుంచి అటు ఇంకా ముందుకు వెళ్తే అటు వెళ్దాం.